ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ద్వారా ఈ రాశి వారికి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అదేవిధంగా 2025 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం జరగబోయేటువంటి అంశాలు ఏవే, ఉదయం 10 గంటల లోపు 3 శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. ఇక అంతేకాదండి, ఇంకా రేపటితో ఈ బంధం దూరం అయిపోతుంది. అయితే ఏ బంధం మీకు దూరం అయిపోతుంది, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేటివి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీకు రాబోయేటువంటి ఆ 3 శుభవార్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే ఈ రాశి వారికి అంత మంచి జరగాలి అంటే శివుడికి అభిషేకం చేసుకోండి. అలాగే అమ్మవారి అనుగ్రహం పొందండి. రేపు సోమవారం కాబట్టి ఆ శివుడి అనుగ్రహం పొందాలి అంటే కంపల్సరీ శివుడికి అభిషేకం చేసుకోండి. మీకు ఏది అనుకున్న పనులైనా సరే అన్ని పనులన్నీ జరిగిపోతుంటాయి. ఇంకా ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు అనేది బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవాలండి. ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా ఆ యొక్క దేవుని యొక్క అనుగ్రహం అంటే శనిదేవుడి యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది వీరిపైన. దీనివల్ల ఎంతో వీరికి ఉన్నతమైనటువంటి సమస్యలు అన్నీ కూడా ఇట్టే పరిష్కారం అవుతాయి. దానివల్ల ఎంతో అదృష్టం అనేది వీరికి వరిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు అనేటివి పెరుగుతాయి. కుటుంబంలో ఇబ్బందులన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇక అదేవిధంగా డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో బాగా డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా వీరు విననున్నారు. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయండి. అదేవిధంగా మీకు కష్టాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా పోతుంది. అదేవిధంగా రేపటి రోజున మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలండి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితోనూ కూడా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే నిజాయితీగా మాట్లాడతారు.
నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా తోడుగా నిలబడతారు. కానీ నా అనుకున్నటువంటి వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాలలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం అనేది చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇంకా రేపటి రోజున వీరికి కాలం అనేది కలిసి రానుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోనున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధన లాభాలు అయితే కలగనున్నాయి. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్నటువంటి పనులన్నీ కూడాను జాగ్రత్తగా సజావుగా సాగిపోతాయి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులన్నీ కూడా మంచి లాభాలు తీసుకురానున్నాయి. అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలండి. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు మొదలవుతున్నాయని చెప్పుకోవాలి. ఇక మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అదృష్టం వస్తుంది. రేపటి రోజున ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల మీకు బాగా కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలనేటివి మీకు కలగవండి. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మీకు అతి చేరువలోనే తొలగిపోనున్నాయి. మీకు కాలం అంతా కూడా అనుకూలంగా మారిపోతుంది. మీ జీవితంలో కొత్త మార్పులన్నిటివి చూడబోతున్నారు. మీ యొక్క సంపాదన అనేది అధికం కాబోతుంది. మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా మీ యొక్క జీవితం అనేది మీకు ఉండబోతుంది. ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇంకా అదేవిధంగా విద్యార్థులకి మంచి పేరు ప్రతిష్టలు అయితే కలగనున్నాయి. మంచి స్థాయికి అయితే మీరు చేరుకోనున్నారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మంచి లాభాలు గట్టించుకోబోతున్నారు. ఎటువంటి ఇబ్బందులు అనేటివి జరగవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం లభించనుంది. ఇక వీరిది చాలా చాలా జాగిన గుణం అని చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. వీరిని నమ్మినటువంటి వారికి ఎప్పుడు కూడా తోడుంటారు. వీరు ఎవరిని కూడా మోసం అనేది చేయరు. కానీ కొంతమంది మాటలతోనే వీరిని నమ్మి మోసపోతుంటారు. కాబట్టి ఎవరి మాటలు కూడా అధికంగా నమ్మకండి. మీరు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. మీ మనసులో ఉన్నటువంటి మాటలు నమ్ముకోండి. అది ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు. మీ యొక్క శక్తి ఏమిటో మీకు తెలియదు. మీరు ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేసేస్తారు. కాబట్టి దైవ అనుగ్రహం అనేది మీ పైన అమితంగా ఉండబోతుంది. దైవం ఎవరంటే సాక్షాత్ పరమేశ్వరుడు అండి. రేపటి రోజున శివుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు కలిసి రానుంది. పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి ఇబ్బంది కాపాడుతూ వచ్చింది.
కాబట్టి రేపటి వచ్చేటువంటి సోమవారం రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని శివుడికి పూజ అనేది చేసుకోండి. అది కూడా కుదిరినటువంటి వారు గుడికి వెళ్ళి కొబ్బరికాయను కొట్టి శివుని దర్శించుకోండి. దానివల్ల అనుగ్రహం అనేది పూర్తిగా లభిస్తుంది. మీకు కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగనున్నాయండి. మంచి శుభవార్తలు మీరు వింటారు. అపారమైన ధనప్రాప్తి అనేది కూడా మీకు కలిగి రాబోతుంది. ఇంట్లో డబ్బుకు ఎట్లాంటి లోదని చెప్పి ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి. కుటుంబం అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంకా ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజున శివానుగ్రహం మీ పైన అధికంగా పుష్కలంగా ఉండబోతుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరో కూడా ఏం చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోనున్నారు. మీ జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కూడా శివుని గుడికి వెళ్ళి శివుడి దర్శించుకోండి. దానివల్ల ఇటువంటి అన్నీ కూడా కరిగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడు అనుకోవద్దు. శివుడు ఉన్నారని అస్సలు మర్చిపోకండి. ఇక శివుడిని నమ్ముకున్నటువంటి వారికి జీవితంలో ఎటువంటి ఇబ్బందులు అనేటివి ఉండవు. ఇక ఇదే విధంగా నూర స్నానం చేసినటువంటి నీటిలో తులసి ఆకును వేసుకొని స్నానం చేయండి. దానివల్ల మీ పైనటువంటి నరదిష్టి అంతా కూడా తొలగిపోతుంది. మీకు ఎటువంటి చెడు ప్రభావాలు అనేటివి రావు. ఇంకా అదేవిధంగా రేపటి రోజున బయట వారి యొక్క మాటలు అయితే అస్సలు నమ్మకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనబడుతుంది. మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి. ఎటువంటి అప్పులు ఉండకుండా మీరు చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఎప్పుడు కూడా ఉంటారు. మీకు ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నమ్మకంతో కనుక చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటూనే ఉంటుంది. మీరు చేసే పనుల ప్రతిఫలం అయితే అమ్మవారు చూపిస్తూ ఉంటుంది ఎప్పుడు మీకు. కాబట్టి మీరు ఏది చేయాలనిపిస్తే అది చేయండి. దానివల్ల ఎటువంటి అసలు భయాలనేటివి ఉండవు. ఇంకా అదే విధంగా కోపం కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవాలండి. మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుంది రేపటి రోజున. దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినటువంటి అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మంచి సంతానం అయితే మీకు కలుగుతుందని చెప్పాలండి. ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి అది త్వరలో పెళ్లి జరగనుంది. ఖచ్చితంగా ఈ శుభవార్తలు అయితే మీకు నెరవేరబోతున్నాయండి. ఈ విధానంగా రేపటి రోజున ప్రయాణాలు చేయడం వలన జరుగుతుంది. కాబట్టి ఇట్టి విషయంలో తగిన జాగ్రత్త అయితే గాడే ఉంటుంది. అవసరమైతే చెప్పాలి నువ్వే. వీలైతే రేపటి రోజున ఆ కుక్కలకు ఆహారం అనేది దానం చేయండి. దీనివల్ల ఎంతో పుణ్య ఫలితం అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ అడ్డంకులన్నీ దూరం అయిపోతాయి.
పనులన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. మీ జీవితంలోని డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజులలో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవ పడకండి. ఎవరైనా గొడవకు అయితే ఆ గొడవల నుండి మీరు పక్కకు వచ్చేసేయండి. అలా అయితే కాబట్టి మీకు అస్సలు మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎన్ని గొడవలు పడ్డా కానీ మీరు కొంచెం జాగ్రత్తగా, మీ పైన కొంతమంది కుళ్ళు ఎక్కువగా పెంచుకుంటున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా ముఖ్యంగా ఎస్ అనే పేరు అనే మొదలు వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి మీరు ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక కొత్త పనులు మొదలు పెట్టుకోవాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు అయితే జరుగుతాయి. ఎటువంటి ఆటంకాలు అనేటివి జరగవు. ఇక ఈ 2 రోజులు పసుపు రంగు బట్టలు అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకున్నాము అనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే అదృష్ట రంగులు. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. చూశారు కదా, ఈ రాశి వారికి రేపటి రోజున అప్పటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఏ దేవతారాధన మేలు చేస్తుంది, అదేవిధంగా మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏంటి, ఏ దేవతారాధన మీకు కలిగేటువంటి ప్రతికూలత అనుకూలంగా మార్చుకోగలుగుతారు, ఇటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా అయితే అర్థమయ్యాయని చెప్పి అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.